నేను శివకేశవుల మధ్య భేదం లేకుండా బ్రతికున్నంతకాలం బ్రతికి గంగమ్మ వంక చూస్తూ ఇది శంభుని యొక్క శిరమునందుంటుందని భావన చేస్తూ నారాయణమూర్తి పాదములను మనసులో తలుచుకుంటూ వెళ్ళిపోవాలి. శివకేశవుల మధ్య భేదబుద్ధిని తొలగతోసేటటువంటి నామం రామనామం. అందుకే రెండు మంత్రములలోని బీజాక్షరముల యొక్క సంపుటీకరణం. ఇప్పుడు చెప్పడానికి తగినంత సమయం లేదు, కానీ నిజానికి తత్వమసి మహావాక్య వ్యాఖ్యానమే రామనామం. అంత గొప్పది రామనామం. ఇప్పటికీ మీరు కాశీ వెళ్ళండి, రామనామ సత్యహై, రామనామ సత్యహై, రామనామ సత్యహై అని వినపడింది అంటే గుర్తు ఏమిటంటే వెళ్ళిపోతోంది ఎక్కడో శవం అని గుర్తు. ఎక్కడ చూసినా రామనామం. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ఒత్తులు లేకుండా పలకడానికి వీలుగా వశిష్ఠ మహర్షి లోకాన్ని అనుగ్రహించడానికి ఇచ్చిన నామం రామనామం. పైగా బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినైన, చిట్ట చివరికి ఏదో ఆ పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము అంటారు పోతనగారు అజామీలోపాఖ్యానంలో. భగవన్నామం పలకడానికి ఏ విధమైన అభ్యంతరాలు లేవు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన రామా అని పిల్లాడికి పేరు పెట్టుకుని, పూర్వం మేము ఉద్యోగం చేసే రోజుల్లో చాలామంది రామారావులు ఉండేవారు. ఎవరి జీతం ఎవరికి పడాలి, ఎవరు సంపాదించిన దాంట్లో ఆ భవిష్య నిధికి వెళ్ళే డబ్బులు ఎవరిది ఎక్కడికి పంపించాలన్న విషయంలో ఎప్పుడు ఈ రామారావు ఆ రామారావుకి, ఆ రామారావు ఈ రామారావుకి పడిపోతుండేది. పోనీ ఇంటి పేరు పెట్టి చూద్దామంటే ఇంగ్లీష్లో ఏ రామారావు బి రామారావు అంటే ఏ రామారావులు 50 మంది, బి రామారావులు 70 మంది ఉండేవారు. అంటే రామనామం అంత ఎక్కువ వినపడుతుండేది. అంటే అప్పుడు ఉస్సుల మీద తుస్సుల మీద మమకారాలు లేవు, రామనామం మీద మమకారం ఉండేది. కాబట్టి పేర్లు అలా ఉండేవి. అటువంటి రామనామం బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన, ఇంట్లో ఒక పిల్లాడికి రామా అని పేరు పెట్టుకుని రామా రామా ఒరే రామా ఒరే రామా అని పిలిచినా చాలు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినైన, ఆడుకుంటూ ఆడుకుంటూ మీరు రాముడి పక్షం, మేము కృష్ణుడి పక్షం, మీరు రాముడి పక్షం, మేము శివుడి పక్షం అనుకుని పేర్లు పెట్టి పిలుచుకుని ఆడుకున్నా చాలు. బిడ్డ పేరు పెట్టి పిలిచినైన విశ్రామ కేళినైన పద్య గద్య గీత భావార్థములనైన, ఒక పద్యం చెప్పండి, ఒక పాట పాడండి, ఒక గద్య చెప్పండి, భగవంతుని యొక్క నామము అందులోకి కాని చేరిందా, పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము. భగవన్నామం పలికితే చాలు. అందులో కలి ఎంత పాపకారణమైనా కలియుగానికి ఉన్న గొప్ప అదృష్టం ఏమిటంటే భగవన్నామ ఉచ్చారణ చాలు. రామస్మరణ ధన్యోపాయం నహి పశ్యామో భవతరణే రామహరే కృష్ణహరే అంటాం కదూ.
భగవన్నామమును పలకడం కన్నా కలియుగంలో ఇక తరించడానికి సులభమైన మార్గము వేరొకటి లేదు. మహాత్ములైన వారు, మహాజ్ఞాన సంపన్నులు, శతకకర్తలు తల బాదుకుని అడిగారు భగవంతుణ్ణి. నృసింహస్వామిని అడిగాడు నృసింహశతకర్త, బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆవేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగాశ్రమ చేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణ అంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను, నాటికిప్పుడు నీ నామస్మరణ చేతు చివినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. వారి ప్రీతి కొరకు, వారి ప్రీతి పొందితే నరసింహస్వామి ప్రీతి పొందినట్టు. బ్రతికినంత కాలం అప్పుడో ఇప్పుడో ఏదో నీ నామం పలుకుతున్నాను, కానీ అంత్యకాలంలో ఆ యమదూతలు వచ్చి ఆగ్రహంతో నా ప్రాణాలు పట్టి లాగడానికి ప్రయత్నిస్తుంటే, కపవాత పైత్యములు కప్పేస్తుంటే, ప్రాణాలని ఉగ్గడిస్తుంటే, నోట మాట రాకపోతే, ఒక పక్క కొడుకొచ్చి తులసి తీర్థం పోసేస్తుంటే, మంచం మించి దింపేయండి అంటుంటే, అయ్యో అన్ని పూలదండలు వేసుకున్నవాడు ఇలాగా పడుకోబెట్టేస్తున్నారు బయట చాప మీద అని ఏడుస్తుంటే, స్నేహితుల మాటలు చెవిన పడుతూ ఉంటే నేను భయంకరంగా వెళ్ళిపోకూడదు. అప్పుడు నీ నామం చెప్పగలనో చెప్పలేనో. కొత్త సంవత్సరం రాగానే చైత్రమాసంలో శుక్లపక్షంలో ద్వాదశి తిథి నాడు నారాయణ అని పద్యంలో అన్నాడు వీడని గుర్తుపెట్టుకో. నారాయణాయంచు నాజిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను, నాటికిప్పుడే నీ నామస్మరణ చేతు చివినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి వినవయ్యా, నీ నామం పలికి గట్టెక్కిపోతాను. పవి పుష్పంబగు అగ్ని మంచకు ఆకోపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలి లోపలన్ శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో. శివ నీ నామం ఎప్పుడైనా పలకవలసింది, నీ నామం పలికినవాడు చాలయా, ఎన్ని కష్టాలైనా దాటిపోతాడు అంటాడు. 84 లక్షల జీవరాశులలో భగవంతుడి నామం పలకడానికి వీలుగా యోగ్యమైన స్వరపేటికని కంఠంలో పెట్టి భగవంతుడు పంపింది మనుష్య ప్రాణిని ఒక్కణ్ణి. అటువంటి మనుష్య ప్రాణి భగవంతుడి నామం పలకగలడు తప్ప అన్యప్రాణులు ఏవీ కూడా పలకలేవు. అంత గొప్ప నామం భగవంతుడి యొక్క నామం. అందున రామనామం వశిష్ఠుడు కోరి కోరి లోకం కోసం ఇచ్చినటువంటి నామం. అందుకే యుగాలు మారిపోయినా రామనామ వైభవం మాత్రం అట్లాగే మిగిలిపోయింది.
అసలు ఈ రామనామంతో త్రయోదశాక్షరి మహామంత్రాన్ని సమర్థ రామదాసు గారు లోకానికి అందించారు. హనుమ యొక్క అవతారం సమర్థ రామదాసు గారు. ఆ సమర్థ రామదాసు గారు ఉన్న ప్రాంతమని 68వ పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఇంచుమించు ఆయనకి 90 ఏళ్ళు దాటిపోయిన తర్వాత కాలినడకన సతారా వెళ్ళి మొట్టమొదట సజ్జన్గఢ్ వెళ్ళి 104 జ్వరం కొండ దిగేటప్పటికే సజ్జన్గఢ్ వెళ్ళి సమర్థ రామదాసు గారి బృందావనం దగ్గర నమస్కారం చేసి కిందకు వచ్చారు. ఇప్పటికీ నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటే మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. సతారాలో ఇప్పటికీ కూడా ఆయన ఉన్న ఇంటి మేడ మీద నిలబడితే వెనక ఉన్న అరణ్యంలోంచి పులులు సింహాల యొక్క అరుపులు వినపడతాయి. నా కొడుకు కూడా ఉన్నాడు ఇక్కడే. మేము ఆ మేడ మీద నిలబడితే క్రూర మృగాల అరుపులు వినపడ్డాయి మాకు. అటువంటిది ఆ రోజుల్లో మహాస్వామి వారు తెల్లవారుజామున కొండ చిలవలు, ఎటువంటి కొండ చిలవలంటే మనిషి ఏ కారణం చేతనైనా కూర్చుంటే చటుక్కుని తలని నోట్లో పెట్టి మింగేసేవిట. అటువంటి కొండ చిలవలు, పులులు, భల్లూకాలు దెబ్బలాడుకునేవిట. అటువంటి చోట తెల్లవారుజామున 3 గంటలకి వెళ్ళి కొలనులో స్నానం చేసి నిర్భయంగా తిరిగి వచ్చేసేవారు. రావడం కాదు, అంతంత పాములు తిరిగే చోట ఒక గంట సేపు నిశ్చలంగా కూర్చుని ధ్యానం చేసి వస్తుండేవారు. మహానుభావుడు, నడిచి వెళ్ళిన దైవం వేరొక కామాక్షి స్వరూపం, అపర శివావతారులు, మహాపురుషుడు. అందుకుని ఆయన్ని స్మరిస్తాం. ఎవరినైనా స్మరించామంటే ఆ వైభవం ఉంది కాబట్టి. అంతటి మహానుభావుడు ఆయన. అటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కూడా సమర్థ రామదాసు గారు అనేటప్పటికీ సజ్జనగడ్డెక్కి నమస్కారం చేసి వచ్చారు. అటువంటి సమర్థ రామదాసు గారు అందించినది త్రయోదశాక్షరి మహామంత్రం, శ్రీరామ జయ రామ జయ జయ రామ. అంత గొప్పది. అందులో శ్రీరామనామం తిరుగుతుంది. ఈ శ్రీరామ జయ రామ జయ జయ రామ అదే పనిగా చేసేవాళ్ళు నాకు ఎంతోమంది తెలుసు. సమున్నత స్థానాల్లో ఉన్న అధికారులు కూర్చునే ముందు పరిపాలనాంశలో ఉన్నవాళ్ళు ఈ త్రయోదశాక్షరి మహామంత్రం చెప్పి మళ్ళీ పాదరక్షలు వేసుకుని కూర్చుని మొదటి సంతకం పెట్టేవాళ్ళు నాకు తెలుసు. అంత గొప్పది రామనామం. రామనామం ఒక్కటి చాలు మనిషిని బ్రతికించేస్తుంది. ఎంత గొప్పదని తెలిస్తే మాత్రం లౌకికమైన విషయాలు మాట్లాడడం మీద ఉన్న అనురక్తి రామనామం పలకాలి అన్న విషయం మీద నాకు నిలబడుతుందా? రామా, నేను పలుకుతానంటే పలకగలనా? నువ్వు పలికించాలి నా చేత అని గోపరాజు గారు హరునకు అవ్విభీషణునకు అద్రిజకున్ తిరుమంత్రరాజమై కరిగిన అహల్యకున్ ద్రుపదకన్యకు నార్తి హరించు చుట్టమై బరగిన ఎట్టిని పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథి కరుణాపయోనిధి అంటారు. నేను పలుకుదామని అనుకున్నా అక్కర్లేని మాటలు బోలెడని మాట్లాడతాను, భగవన్నామం తక్కువ పలుకుతాను. రామ, నా చేత నీవే నిరంతరం రామనామం పలికించి నా జన్మకి సార్థాక్యాన్ని కటాక్షించవయా అంటారు.
అంటే రామనామ వైభవం అంత గొప్పది. రామచరితమానస్లో తులసీదాసు గారు అసలు ఆ రామనామ వైభవం ఎంత గొప్పదో ఎన్ని చోటలో కొనియాడారు. ఆ రామ కథ ఎక్కడ చెప్పబడుతోందో అక్కడికి హనుమ వచ్చి కూర్చుంటారు. తులసీదాస్ గారు రామాయణం చెప్తున్నప్పుడు ఆ చెట్టు మీద కూర్చున్న పిశాచానికి శాప విముక్తి అయింది. అది కృతజ్ఞతగా నీకేం కావాలని అడిగింది. నువ్వు ఇక్కడ కూర్చుని రామాయణం చెప్పబట్టి నాకు శాప విమోచనం అయింది తులసీదాస్ గారు, మీకేం కావాలని అడిగింది. రామాయణం చెప్తే, ramayana vaibhavam చెప్తే హనుమ వచ్చి కూర్చుంటారంటారు కదా, మరి హనుమ వస్తున్నారా అని అడిగారు ఆయన. రాకపోవడం ఏమిటి, ప్రతిరోజు వస్తున్నాడు. ఒక వృద్ధుడి రూపంలో అందరికన్నా ముందొచ్చి కూర్చుంటాడు. అందరికన్నా చిట్ట చివర కళ్ళు నీరు కాలుస్తూ, అయిపోయిందా ఇవాళ రామకథ, ఇవాళ అయిపోయిందా రామాయణ ప్రసంగం అని భారంగా తిరిగి వెడతాడు. ఆయనే హనుమ, పట్టుకో అన్నాడు. ఆయన జాగ్రత్తగా పరికించి ఆఖరణ వెళ్తున్న వాడి వెనకాతల బయలుదేరారు. ఆయన కొంత దూరం వెళ్ళి బుద్ధుందా లేదా, నా వెనకాతలు ఎందుకు వస్తున్నావు పొమ్మన్నారు. నేనేం వెళ్ళను, నాకు చెప్పింది పిశాచం, మీరెవరో నాకు తెలుసు, నేను వస్తానన్నారు. ఆఖరికి ఇక తులసీదాస్ గారితో వేసారలేక హనుమ తన నిజస్వరూపాన్ని చూపించారు. మహానుభావుడు రామచంద్రమూర్తి దర్శనం తులసీదాస్ గారికి కావడానికి కారణం హనుమయే అయ్యారు. చిట్ట చివరికి చిలక రూపంలో పంజరంలో కూర్చుని వచ్చిన వారు రామచంద్రమూర్తి అని చెప్తే గుర్తుపట్టగలిగారు తులసీదాస్ గారు. లేకపోతే ఒకసారి అవకాశం పోగొట్టుకున్నారు. అంత గొప్పది రామనామం. రామనామం వ్రాయండి, రామనామం పలకండి అని తరచుగా చెప్తారు శృంగగిరి పీఠాధిపతులు, ప్రస్తుత పీఠాధిపతులు భారతీతీర్థ మహాస్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళందరూ కూడా రామచంద్రమూర్తి యందు అంత గొప్ప భక్తి తత్పరులు, అంత గొప్పగా రామనామాన్ని ఆదరించారు. భారతీతీర్థ మహాస్వామి వారికి కూడా రామనామం అంటే ఎంత ప్రీతో, రామాయణం అంటే ఎంత ప్రీతో. రామాయణం చెప్పినవాడన్నా రామనామం పలికేవాడన్నా నెత్తి మీద పెట్టుకుంటారు, అంత గౌరవిస్తారు ఆయన. దానికి ప్రత్యక్ష తార్కాణాలు ఎన్నున్నాయో. కాబట్టి రామాయణ కథ అంత గొప్పది, రామనామం అంత గొప్పది. ఎంత ఐశ్వర్యం ఉండనివ్వండి, ఇంట్లో 7 కాండలు రామాయణం లేని ఇల్లు దురదృష్టమే. ఇంట్లో రామాయణం ఉండాలి. ఒకరోజు కాకపోతే ఒకరోజు ఇంట్లో వాళ్ళెవరో చదువుతారు. రామాయణం బాగా చదువుకోవడం మొదలు పెడితే వ్యక్తిత్వం చక్క దిద్దబడుతుంది. రామాయణంలో మెరుపులుంటాయి కొన్ని. ఆ శ్లోకాలు మీరు పట్టుకోగలిగారనుకోండి, మీ జీవితానికి అవి మార్గదర్శనం చేస్తాయి. అవి కరదీపికలు. అది పట్టుకుని నడుస్తుంటే చీకట్లో దీపం చూపించినట్టే.
కౌసల్యామాత అంతటిది ఒకప్పుడు దశరథ మహారాజు గారితో అనుచితంగా ప్రవర్తించింది. రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడన్న శోకంలో అంత నింద చేసింది. పాపం ఉపశాంతి దొరుకుతుందని వచ్చినటువంటి దశరథుడు ఖిన్నుడైపోయి స్పృహ తప్పిపోయి కౌసల్య దగ్గర అంజలి ఘటించి మాట్లాడాడు. ఒక స్త్రీకి ఇంతకన్నా భయంకరమైన పాపం లేదు, మిమ్మల్ని ఇంత కష్టపెట్టాను అని శోకానికి గురైపోయిన వాడు ఎంత తప్పైనా చేసేస్తాడు. శోకో నాశయితే ధైర్యం, శోకో నాశయితే స్మృతం, శోకో నాశయితే సర్వం, నాస్తి శోక సమోరిపు. శోకానికి గురైపోయినటువంటి వాడు చదువుకున్నవన్నీ మర్చిపోతాడు. శోకానికి గురైపోయిన వాడు విన్నవన్నీ మర్చిపోతాడు. ఏదీ జ్ఞాపకానికి రాదు. చెయ్యకూడని పనులు చేసేస్తాడు. శోకమునకు గురిపా కాకుండా మనిషి నిభాయించుకోవాలి. సీతమ్మ రామాయణంలో ఒక మాట చెప్తుంది, సమాజానికి రామాయణము ఎప్పుడూ అవసరమే. జీవితమన్న తర్వాత ఉత్థాన పతనాలు ఉండి తీరుతాయి, కష్టసుఖాలన్నవి ఉండి తీరుతాయి. కష్టసుఖాలు రెండూ అనుభవించవలసి వస్తేనే మనుష్య జన్మ ఎత్తుతారు. కేవలము సుఖం అనుభవించాలంటే దేవతలుగా స్వర్గలోకంలో ఉంటారు. కేవలము దుఃఖం అనుభవించాలంటే తిరియక్కుగా ఉంటారు. సుఖము దుఃఖము రెండూ అనుభవించవలసి వస్తేనే మర్త్యలోకానికి వస్తారు. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత అంటాడు దేవీ భగవతంలో వ్యాస భగవానుడు. గత జన్మలలో చేసిన పుణ్యానికి సుఖాన్ని, పాపానికి దుఃఖాన్ని ఇవ్వవలసి వస్తే రెండిటినీ కలిపి పంపినప్పుడు మనుష్య జన్మలోకి పంపుతారు. దుఃఖం వచ్చిందని విచలితుడైపోయి, శోకం వచ్చిందని చేతిలోంచి జారిపోయిన మట్టి ముద్ద నేలని పట్టుకుని ఇక పైకి లేవనట్టు జారిపోకూడదు. బంతి కింద పడ్డట్టు పైకి లేవాలి. ఎన్ని కష్టాలు పడ్డా ఎలా తట్టుకు నిలబడ్డారో రామాయణం చదివి నేర్చుకోవాలి. సీతమ్మ పడిన కష్టాలు కన్నా లోకంలో ఉంటాయా? కాలో హి దురతిక్రమ అన్నారు హనుమ. కాలము దాటడం ఎవరికి శక్యం? ఇంత మహాతల్లి ఇంత కష్టపడుతోంది. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి యారక్షిత రాఘవలక్ష్మణాభ్యాం సారక్షసీభి వికృతేక్షణాభి సంరక్షిత సంప్రతి వృక్షమూలే. అయోనిజ జనక మహారాజు గారి యొక్క పుత్రిక, రామచంద్రమూర్తి ఇల్లాలు, దశరథుడి పెద్ద కోడలు, లక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క వదినగారు ఈ రోజున ఒక చెట్టు కింద కట్టినటువంటి బట్ట చిరిగిపోయినటువంటి వస్త్ర ఖండాన్ని 10 నెలల పైచిలుకు ధరిస్తూ ఒళ్ళంతా మట్టి కొట్టుకుపోయి వ్రీళితాం దుఃఖసంతప్తాం పరిమ్లానాం మనస్వినీం అంత సిగ్గుతో మాట్లాడకూడని మాటలు కొడుకు లాంటి వాడు వచ్చి తల్లి దగ్గర మాట్లాడకూడని మాటలు మాట్లాడుతుంటే తన శీల వైభవాన్ని రక్షించుకోవడానికి తృణమంతరత కృత్వా ప్రత్యువాచ శుచిస్మిత నివర్తయ మనోమత్త స్వజనీ క్రియతాం మనః, గడ్డిపరక అడ్డుపెట్టి మాట్లాడుతూ అంత సాధ్వి అయి అంత గొప్పగా మాట్లాడిన సీతమ్మ ఎన్ని కష్టాలు పడింది. ఆవిడ కష్టాల కన్నా కష్టాలా మనవి? అంతటి రామచంద్రమూర్తి, అంతటి తేజోవంతుడు, అంతటి పరాక్రమశాలి, అంతటి మహానుభావుడు, ఏం సామాన్యమైన పరాక్రమమా? చరణాగ్రమున నీ భుజాదర్పమడిచిన ధూర్జటి విలులీల త్రుంచివైచి వాలపాశంబున పడి నిన్ను కట్టిన వాలినొక్కమ్మున కొలవేసే అని నిన్ను జరగొన్న అర్జును పొరిగొన్న పరశురాముని యాజి భంగపరచే కడిమి అయ్యొక్కట ఖరదూషణాదుల 14 వేవుర బరిసమరే అమ్మహాధనుద్ధరునకిగ్గాచరించి హరిహర బ్రహ్మచక్రాదులైన అతని భయత నిర్ఘాత సంగాత పాత శాత బాణఘాత హతులు కాక బ్రతుకగలరే. అంతటి మహాపరాక్రమవంతుడు. ఆయన ఎప్పుడు బాణం తీస్తాడో తెలియదు, ఎప్పుడు వింటినారికి సంధిస్తాడో తెలియదు, ఎప్పుడు విడిచిపెడతాడో తెలియదు. ఆయన చేతులు తాండవం చేస్తా యుద్ధం వస్తే బండన భీముడు అత్తజన బాంధవుడు జ్వల బాణతోణ కోదండ కళాప్రచండ భుజతండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమికలేడనుచున్ గడకట్టి భేరి కాడాండ డడాండ డండ నిడదంబుల జండము నిండమత్త వేదండము నెక్కి చాటెతను దాశరథి కరుణాపయోనిధి అంటారు గోపరాజు గారు. అంతటి రామచంద్రమూర్తి, అటువంటి సీతమ్మ, అటువంటి లక్ష్మణస్వామి, అటువంటి దశరథుడు అంత కష్టపడ్డారు. మనకు వచ్చిన చిన్నపాటి కష్టం ఒక సంవత్సరం పరీక్ష తప్పితే ఆత్మహత్య చేసుకుంటావా? నాన్నగారు దెబ్బలాడితే ఆత్మహత్య చేసుకుంటావా? ఉపాధ్యాయుడు నిన్ను తప్పు అంటే ఆత్మహత్య చేసుకుంటావా? జీవితంలో చిన్న కష్టం వచ్చిందని ఆత్మహత్య చేసుకుంటావా? రామాయణానికి వారసుడివి నువ్వు, భారతానికి వారసుడివి నువ్వు. ఎన్ని కష్టాలు పడి నిగ్గుతేరి నిలబడిన వాళ్ళకి వారసత్వం పొందిన వాడివి నువ్వు. నీకు పిరికితనం ఏమిటి? వివేకానందుడు చెప్పింది ఏమిటి? నువ్వు చేస్తున్నది ఏమిటి? రామాయణ కావ్యం చదువుకుంటే ఒకటి అర్థం అవుతుంది. సీతమ్మ తీర్పు చెప్పింది, కళ్యాణీ బదగాదేయం లౌకికీ ప్రతిభాతిమా ఏతి జీవంతిమానందో నరం వర్ష శతాదపి అంది. 100 సంవత్సరముల కలియుగంలో ఆయుర్దాయం, 100 సంవత్సరముల ఆయుర్దాయంలో 99 సంవత్సరముల 364 రోజుల 23 గంటల 59 నిమిషముల పాటు దుఃఖాన్ని, కష్టాన్ని, దుర్వార్తల్ని విన్న ఆఖరి క్షణంలోనైనా వాడు శుభవార్త వినకుండా మాత్రం వాడి జీవితము ముగింపబడదు. కాబట్టి ఎవడూ కష్టముల చేత విచలితుడు కాకూడదు. ఎన్ని గొప్ప విషయాలు మాట్లాడింది రామాయణం. రామాయణంలో ఉన్న ఆర్షోక్తులను, ఋషివాక్కులను, ఆ సంఘర్షణ, వాళ్ళు పడ్డ కష్టాలు చదివితే అంతకన్నా వ్యక్తిత్వ వికసనము అంటే ఏం ఉండదు.
రామాయణాన్ని మించి వ్యక్తిత్వ వికసనకి ఏమీ ఉండదు. అన్ని గొప్ప విషయాలు మాట్లాడింది. పిల్లలందరూ రామాయణం చదవాలి. దాంపత్య జీవనం అంటే ఏమిటో తెలుసుకోవాలి. చిన్న చిన్న అభిప్రాయ భేదాలకి విడాకులు ఈ జాతి సంస్కృతి కాదు. ఎంత తప్పు చేసినా ఉద్ధరించుకున్నవాడు గౌతముడు. కలిసి ఉండడం, జీవితాన్ని పండించుకోవడం సీతారాముల్ని చూసి నేర్చుకోవాలి. అన్నదమ్ములంటే ఎలా కలిసి ఉండాలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని చూసి నేర్చుకోవాలి. తండ్రి కొడుకులంటే ఎలా ఉండాలో దశరథుణ్ణి పుత్రుల్ని చూసి నేర్చుకోవాలి. ప్రభుత్వము మంత్రులు అంటే ఎలా ఉండాలో దశరథుణ్ణి మంత్రుల్ని చూసి నేర్చుకోవాలి. ప్రజలంటే సుగుణాభిరాములై ఎలా ఉంటారో అయోధ్యానగర వాసులు కోసల రాజ్యవాసుల్ని చూసి నేర్చుకోవాలి. ధర్మం తప్పి అనుభవించిన భోగం ఎంత ప్రమాదకరమో రావణ జీవితం చూసి నేర్చుకోవాలి. ఎన్ని తెలుసున్నా ఆచారము లేనప్పుడు, అది పాటించనప్పుడు ఆ జీవితం వ్యర్థం. సాయంకాలం సభ జరుగుతూ ఉంటే మహాస్వామి వారు చంద్రమౌళీశ్వరారాధన చేయడానికి వస్తే ఇలా చూసి ఇలా చూపించి వెళ్ళి సంధ్యావందనం చేయండి అనేవారు. ఎన్ని చేశావు ఎన్ని చెప్పావు కాదు, చేయవలసింది చేశావా, ఇది ప్రధానం. అందుకంది సీతమ్మ రావణాసురుడితో మాట్లాడుతూ, ఏమయ్యా ఇహ సంతో నవాసంతి సతోవా నానువర్తసే తథాహి విపరీతాతే బుద్ధిరాచారవర్జిత అని అడిగింది. నీకు తెలియదా? నీకు చెప్పేవాళ్ళు లేరా? నీకు తెలిసినా నువ్వు ఆచరించవా? తెలిసి ఆచరించనప్పుడు దేనికయా ఏమి ప్రయోజనం? తెలిసి ఆచరించిన వాడెవడో వాడు ధర్మాత్ముడు. ఆచార ప్రభవో ధర్మ. ఆయనకి ఒకటే కంఠం ఉన్నా అన్నీ తెలిసి ఆచరించిన వాడికి 10 కంఠాలున్నా ఈయన చేతిలో ఆ 10 కంఠాలు తెగిపోయి. ఆచరించడం గొప్ప, ధర్మము గొప్ప. తీర్పు చెప్తుంది రామాయణం. రామాయణం ఎంతకాలము బ్రతికుంటుందో అంతకాలం ధర్మం బ్రతికుంటుంది. రామాయణం గురించి చెప్పాలరా నాయన అంటుండేవారు శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు. మహానుభావుడు వెన్నుపూస విరిగిపోయి మంచం మీద ఉండి నేను ఆయన్ని చూడ్డానికి వెడితే అప్పుడు కూడా ఆయన రామకథ గురించి చెప్తూ పొంగిపోతూ ఉంటే, ఏమండి మీరు ఇంత పరవశించిపోతారు ఆ రామాయణానికి, రామాయణం చేత పట్టుకుని ఊరూరా తిరిగి రామాయణం చెప్పారే, ఇప్పుడు కదలలేకపోతున్నానని బెంగపెట్టుకున్నారా స్వామి అని అడిగాను నేను. అడిగితే ఆయన అన్నారు, అది భక్తి అంటే. ఆయన అన్న మాటలు ఇప్పటికీ నాకు వినపడుతుంటాయి. ఆయన అన్నారు, ఒకనాడు రాముడు అన్నాడు, తిరిగి చెప్పరా అన్నాడు. తిరిగి చెప్పాను. ఎన్నాళ్ళు తిరిగి చెప్తావురా, తిరగకు కూర్చో, నీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి చెప్పు అన్నాడు. చెప్పుకుంటున్నాను, మా ఆవిడికైనా చెప్పేస్తూ ఉంటాను. రాముడు ఎలా చెప్పమంటే అలాగే చెప్తానన్నారు. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగ నేల. యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందచ్చేవ. చెరుకు కర్రని పట్టుకుని కత్తితో నరికినా, నోట్లో పెట్టి నవిలినా, కాలు కింద వేసి తొక్కినా, ఏం చేసినా తీపి రసాన్నే వదిలిపెడుతుంది. రామాయణం చదువుకున్నవాడు నా ధర్మాన్ని నేను ఆచరించానని తన కర్తవ్యతానిష్టతో సర్వకాలముల యందు సంతృప్తిగా బతకడం రామాయణం నేర్పుతుంది. శాంతికి కారణం రామాయణం. అందుకే సుందరకాండ పూర్తి చేస్తూ హనుమ అన్నారు, తతో మయా వగ్విదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తథాపి పీడిత. నేను సీతమ్మకు నా మాటల చేత శాంతి కల్పించానన్నారు. మీరు ఏ క్రతువు చేసినా చివరడిగేది ఒకటే, ఓం శాంతి శాంతి శాంతి. ఆ శాంతికి కారణం ఎక్కడ ఉంది అంటే రాముని యొక్క గుణములను వినడంలో ఉంది, రామ కథలో ఉంది. నేను చెప్పింది నీ కథే, నేను చెప్పింది నీ గుణములే, సీతమ్మ సేద తీరిందన్నారు హనుమ. రామాయణ పఠనం శాంతికి కారణం. రామాయణం ఈ లోకంలో వర్ధిల్లాలని, అందరూ రామాయణం చదవాలని, పిల్లలకి కూడా శ్రీరామాయణం మీద గొప్ప అనురక్తి కలగాలని, అందరూ రామాయణం చదువుకుని ధర్మాత్ములు కావాలని, తద్వారా లోకం శాంతియుతంగా సహజీవనంతో రామరాజ్యం కావాలని, అట్లా జరగడానికి కావలసిన సమస్త విభూతులను కూడా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత సీతారామచంద్రమూర్తి తన యొక్క నిర్హేతుక కృపా కటాక్షముల చేత వర్షించుగాక అని ఆయన వారి పాదములను పట్టి ప్రార్థన చేస్తూ, మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.